ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు అందరి వార్త రేవంత్ రెడ్డికి బిగ్ షాక్, అధిష్టానం KCR సంచలనం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో డిసెంబర్ మంత్లోనే మొదటి రెండు మూడు దఫాలుగా గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్ ఎన్నికలు జరగడం జరిగింది. అయితే ఇందులో వచ్చేసి ఏం చెప్తున్నారు ఏంటంటే రాష్ట్ర పంచాయతీ ఎన్నికల పర్వం ముగిసింది. అరవై ఆరు శాతం పంచాయతీలు కైవసం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ దూకుడు ప్రదర్శించిందని చెప్పేసి, అయితే రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు కాంగ్రెస్ మద్దతు ఇచ్చిన అభ్యర్థులు గెలవకపోవడంతో సంతోషంలో ఉన్నప్పటికీ గెలవని స్థానాలపై కాంగ్రెస్ అంటే పోస్ట్ మార్టం నిర్వహించింది. కాంగ్రెస్ పట్టున్న స్థానాలు ఎక్కడెక్కడ కోల్పోయాయి, ఏం జరిగాయి, దానిపైన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తీరా తీసేయడం జరిగిందనమాట. అంటే అసంతృప్తిగా అయితే ఉన్నారు బిగ్ షాక్. ఎందుకంటే నేడు అంటే ముఖ్యంగా పదహారు మంది టెలికాన్ఫరెన్స్ పై అంటే సీరియస్ అయ్యారనమాట ఎమ్మెల్యేల పైన. సో మీ వల్లనే పార్టీకి నష్టం జరిగింది, సగం సైగా సీట్లు అనేది ఏదైతే సర్పంచ్ సీట్లు కోల్పోవాల్సి అయితే వచ్చిందని చెప్పేసి, అంటే తెలంగాణ పంచాయతీ ఎన్నికల ఫలితాలపై కాంగ్రెస్ అధిష్టానం నిర్వహించిన టెలికాన్ఫరెన్స్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు టీపీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ కూడా సహా పలువురు నేతలు అయితే పాల్గొనడం జరిగిందనమాట. సో ఎందుకంటే టెలికాన్ఫరెన్స్ రెబెల్స్ అంటే రెబల్స్ను సమన్వయం చేయలేని పదహారు మంది ఎమ్మెల్యేలు, నియోజకవర్గాల ఇన్ఛార్జి రేవంత్ రెడ్డి, సో వీళ్ళంతా కూడా సీరియస్ కావడం జరిగింది. రెబల్స్తో సమన్వయ లోపం, బంధువులను అభ్యర్థులుగా నిలబెట్టడం ద్వారా పార్టీకి తీవ్ర నష్టం జరిగిందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే స్థానాలు అంటే నియోజకవర్గాలు తమ వైఖరి మార్చుకొని పార్టీ నియమ నిబంధనలు కట్టుబడి పనిచేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. పద్ధతి మార్చుకోవాలని హితవు పలకడం జరిగిందనమాట. తమ పట్టు అన్న కొన్ని ప్రాంతాల్లో స్థానాలు కోల్పోవడం పైన ఆగ్రహం వ్యక్తం చేసిన రేవంత్ అందుకు గల కారణాలపైన చర్చించారనమాట. సో ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో గ్రామ సర్పంచ్ అయినా, ఎంపీ అయినా, అదేవిధంగా ఎమ్మెల్యే అయినా ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా ఇక ముఖ్యంగా గ్రామ స్థాయిలోనే పార్టీ క్యాడర్ అనేది బలోపేతం ఉంటేనే ఇక ఎన్నికలు గెలవడానికి అవకాశం ఉంది. గతంలో చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే ఎలక్షన్కి సంబంధించి చూసుకున్నట్లయితే గ్రామ స్థాయిలోనే పట్టుతోనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక బీఆర్ఎస్ కాస్త కొద్ది తేడాతోని ఓడిపోవడం జరిగింది కదా. అయితే ఇప్పుడు ఆ దాదాపు రెండు సంవత్సరాలు అయిన తర్వాత పార్టీకి సంబంధించి కాస్త వ్యతిరేకత ఉన్నా కూడా ఇక ఎమ్మెల్యేలు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు సమన్వయ లోపం కావచ్చు, పార్టీ లైన్ దాటారనే విధంగా ఆగ్రహం వ్యక్తం చేశారు భిక్షక్. ఎందుకంటే సగానికి సైగం పైగా ఏదైతే సీట్లకు సంబంధించి ఎక్కువ రావాల్సి అయితే ఉంది. అధికార పార్టీకి సంబంధించి చూసుకున్నట్లయితే కాంగ్రెస్కు అంటే మొత్తం పన్నెండు వేల చిల్లర అనుకుంటే కాంగ్రెస్కు ఏడు వేల ఐదు వందల ఇరవై రెండు చోట్ల, రెబల్స్ ఎనిమిది వందల ఎనిమిది చోట్ల గెలిచారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు రెబల్స్ కలిపి ఇక ఎనిమిది వేల చిల్లర అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఇందులో వచ్చేసి ఇక మూడు వేల ఐదు వందల పదకొండు బీఆర్ఎస్ స్థానాలు అయితే ఉన్నాయి, ఏడు వందల పది బీజేపీ. ఇక్కడ వచ్చేసి రెబల్స్ అంటే ఎక్కువ స్థానాలు ఉన్నాయి, బీజేపీ తక్కువ స్థానాలు ఉన్నాయి. సో ఇక సిపిఎం ఇతర పార్టీలు కూడా గెలిచాయి కాబట్టి సో ఇక ఇందుకు సంబంధించి బలమైన అభ్యర్థులు లేకపోవడం, దాంతోపాటు కాన్సన్ట్రేషన్ తక్కువగా ఉందని, పార్టీ లైన్ దాటారని, ఇవన్నీ కూడా బీఆర్ఎస్కు జీవం పోసాయనే విధంగా కాంగ్రెస్ పార్టీ బలహీనపరుస్తున్నారనే విధంగా సంకేతాలు వెళ్ళడం, ఎవరైతే లైన్ దాటారో వారికి ఇదైతే హితవు పలికారనమాట, పార్టీ లైన్ మీరు ఎందుకు దాటారు ఏందన్న దానిపైన కూడా. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే సీఎం అంటే గతంలో ఉన్నటువంటి సీఎం KCR మాత్రం ప్రజల్లోకి అదేవిధంగా పార్టీని ముందుకు నడిపించేందుకు గాను మధ్యాహ్నం ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు బీఆర్ఎస్ఎల్పీ పార్టీ కార్యవర్గ సంయుక్త భేటీకి అయితే రాబోతున్నారు. సాగునీటి హక్కుల కోసం KCR సమరశంకారం, రెండేళ్ల పాలన హామీలపై అమలుపై చర్చ, పంచాయతీ ఎన్నికల ఫలితాలు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపైన సమీక్ష, సంస్థాగత పార్టీ బలోపేతంపై, గ్రేటర్ స్థానిక సంస్థల్లో ఎన్నికలపై అనుసరించిన వ్యూహాలపై పార్టీ శ్రేణులు KCR దిశానిర్దేశం అయితే చేయడం జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా అంటే ఒకసారి పార్టీకి పరిమితి అంటే బీఆర్ఎస్ సంబంధించిన కీలక నేతలు బయటికి అంటే ముఖ్యంగా KCR బయటికి రాకపోవడం, ఇటీవల కాలంలో జూబ్లీహిల్స్ ఎలక్షన్ సంబంధించి కేటీఆర్ హ్యాండ్ ఓవర్ చేసి ఆడ కూడా ఓడిపోవడం, తర్వాత గ్రామ స్థాయిలో ఇప్పుడు ప్రజలకు సంబంధించి ముఖ్యంగా KCR సంబంధించి ఎలా మరి ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎలక్షన్లు అయితే ఉన్నాయి. ఇవన్నిటిని కోణంలో దృష్టిలో ఉంచుకొని ఇటు మోదీ సైతం ఆరోగ్యం పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి చెప్పడం, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియా అప్డేట్స్ కూడా అందుతున్నాయి. బీఆర్ఎస్ బీజేపీ ఒకటనే విధంగా ఇటు కాంగ్రెస్ సంబంధించి ముఖ్యంగా బీఆర్ఎస్ మాత్రం కాంగ్రెస్ బీజేపీ ఒకటనే విధంగా చెప్తున్నారు. రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. త్వరలోనే మరి ఎలక్షన్లు అయితే ఉండబోతున్నాయి కాబట్టి ఆ వ్యూహాలు ప్రతి వ్యూహాల విధంగా సో మొత్తానికి రాష్ట్రంలో రాజకీయాలు హాట్ టాపిక్గా మారాయి అంటున్నారు. సో ఇవి అంటే ఇంకిన్ని కాస్త ఏదైతే సర్పంచ్ స్థానాలు కైవసం చేసుకోవాల్సి అయితే ఉండేది, కానీ సో కొన్ని ఇవన్నీ కూడా పద్దెనిమిది మంది ఎమ్మెల్యేల పైన సీరియస్ అయితే అయినట్లు ఇక్కడ అప్డేట్స్ కూడా అందుతున్నాయి అన్నమాట. సో రాజకీయంగా హాట్ టాపిక్గా మారిందనమాట. సో రానున్న రోజుల్లో ఇప్పటికే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ జరిగేది, కానీ అది వాయిదా వేసి డైరెక్ట్ పట్టణాల్లో మున్సిపాలిటీ ఎలక్షన్లకు అయితే వెళ్తున్నారు. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే మనకు ఏదైతే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో.